లంజముండ ఏంది ఇట్లా చేస్తుందని ఎట్లా పడితే అట్లనే అంటుంటే అందరూ చుట్టూ రోడ్డు మీద ఉండి అందరు నవ్వుతున్నారు. అవమానం అవమానం తట్టుకోలేక నేను, నా సావు కారణం వాళ్ళే.
ఏం పేరమ్మా మీ పేరేం పేరు? ఏ ఊరు మీది?
రామను.
ఏ ఊరు మీది?
కూడా కూడా.
ఇంటి పేరు?
వల్లాల. సార్. గొంతుగా ఈ మాట రావట్లేదు.
ఫ్యాన్ ఒక్కసారి ఫ్యాన్ ఆఫ్ చేయమ్మా, ఫ్యాన్ ఆఫ్ చేయి. ఏందమ్మా, ఏం జరిగింది చెప్పి ఇక. విషయం చెప్పి ఇక.
మా గోడ మీద ఎస్ఐ గారు వచ్చి గోడ మీద వాళ్ళ మా పక్కన వాళ్ళతో గోడ పెట్టిస్తారు. మేము గోడ పంచాయతీ అయిందని ఎస్ఐ కంప్లీట్ ఇచ్చినాం శివంలో.
ఏం పేరమ్మా, ఎస్ఐ పేరు ఏం పేరు?
శివం, నాకు తెలియదు సార్.
మహేష్.
వచ్చి నిన్న మా గోడ మీద నిలబడి పెట్టి నన్ను ఎట్లా పడితే అట్లనే బూతులు మాట్లాడి, లంజదాన్ని, నీ చెల్లిని కుటుంబాన్ని నిన్ను బొక్కలేస్తా అంతా లంజ, చెప్పుకున్నావు చెప్పుకోపో అని ఎట్లా పడితే అట్లా అసహ్యకరమైన మాటలు మాట్లాడింది సార్. నాకు నా ఫోన్ గుంజుకుండు, నా ఇంట్లో ఉన్న చెట్లు పీకేసిండు డ్రైవరు ఎస్ఐ. నేను నా ఫోన్ గుంజుకొని నేను మళ్ళీ పోయి అలా రాయి పడిన నా గోడ మీద అట్లా పెట్టిస్తలేదు సార్ అని.